చేసిందంట ఏడాది గుండెల్లో కొలువయ్యిందంట. ఆ రామనేల మల్లే తనదొకటే మాటంట, తన కన్నే విందంటే ఎదురు తిరిగే చూడంటే. మోడీ గారి పాలన చూసి అన్న రమేషన్న, ఎస్సీ వర్గీకరణకు తోడు నిలిచాడే అన్నా. మోడీ గారి పాలన చూసి అన్న రమేషన్న, అరే ఎస్సీ వర్గీకరణకు తోడు నిలిచాడే అన్నా. పగ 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 మంటే నిప్పుల దండై కదిలిందే ఆరూరి రమేషన్న. అరే తన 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 కరువుల మోతల కదిలొస్తున్నాడే ఆరూరి రమేషన్న.
ప్రజల బాధ చూపినావు ఆరూరి రమేషన్న.
ప్రజాసేవ బాటలో అన్నా మాయన్న, నువ్వు నడుము కట్టి నడిచినావే ఆరూరి రమేషన్న.
ప్రజాసేవ బాటలో అన్నా మాయన్న, నువ్వు నడుము కట్టి నడిచినావే ఆరూరి రమేషన్న.
ప్రజాసేవ బాటలో అన్నా మాయన్న, నువ్వు నడుము కట్టి నడిచినావే ఆరూరి రమేషన్న.
ఆటుపోటులన్నొచ్చిన గుండెనెదురబెట్టి నువ్వు బీజేపీ పార్టీకై ప్రాణమైన దండాలే ఆరూరి రమేషన్న.
ప్రజాసేవ బాటలో అన్నా మాయన్న, నువ్వు నడుము కట్టి నడిచినావే ఆరూరి రమేషన్న.
పట్టుదలకు ప్రతిరూపం అన్నా మాయన్న, తెలుగానికి దండాలే ఆరూరి రమేషన్న.
ప్రజాసేవ బాటలో అన్నా మాయన్న, నువ్వు నడుము కట్టి నడిచినావే ఆరూరి రమేషన్న. నువ్వు నడుము కట్టి నడిచినావే ఆరూరి రమేషన్న. నువ్వు నడుము
నడవాలో నా చిన్ని తమ్ముడా, నడవాలో నా చిన్ని తమ్ముడా, కమలం గుర్తులు మనమేరో దండు బట్టలో చిన్నోడా, కమలం గుర్తు మనమేరో దండు బట్టలో చిన్నోడా, మరిగేసి నడవాలో నా చిన్ని చెల్లమ్మ, మరిగేసి నడవాలో నా చిన్ని చెల్లమ్మ, కమలం గుర్తులు మనమేరో దండు బట్టలో చిన్నోడా, కమలం గుర్తు మనమేరో దండు బట్టలో చిన్నోడా. జై జై మాతా భారత మాతా జనగణ మన జై వందే మాతరం. జై జై మాతా భారత మాతా జనగణ మన జై వందే మాతరం. జై జై మాతా భారత మాతా జనగణ మన జై వందే మాతరం. జై జై మాతా భారత మాతా జనగణ మన జై వందే మాతరం. నా చిన్ని చెల్లమ్మ, నా చిన్ని చెల్లమ్మ, దండు చిన్నోడా, కాషాయం జెండంతా కమలం గుర్తుల జోడంతా, కాషాయం జెండంతా కమలం గుర్తుల జోడంతా, మంచికి తెలుగు పోరంతా రమేష్ అన్న గెలుపంతా, మంచికి తెలుగు పోరంతా రమేష్ అన్న గెలుపంతా. నా చిన్ని
మళ్ళీ మళ్ళీ రారయా, నీలాంటి నాయకుడే లేడయా, నీలాంటి నాయకుడే లేడయా, నేల మీద మళ్ళీ మళ్ళీ రారయా, నీలాంటి నాయకుడే లేడయా, నేల మీద మళ్ళీ మళ్ళీ రారయా. పాషాణం జెండగట్టి కదలి వస్తున్నవన్నా, కదలి వస్తున్నవన్నా, కదలి వస్తున్నవన్నా, మేమంతా నీకోసం వస్తున్నామన్నా, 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 మనం గుర్తు పార్టీ కదిలి వచ్చినవన్నా, కదిలి వచ్చినవన్నా, కదిలి వచ్చినవన్నా, అండదండ నీవే మా రమేషన్న, నీవే మా రమేషన్న, నీవే మా రమేషన్న.
ఈరోజు వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా రాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మా యువమోర్చా జిల్లా ఉపాధ్యక్షులు శ్రీకాంత్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా జిల్లా ఉపాధ్యక్షులు రాయరాజ మూలి గారిని కోరుతా ఉన్నాను. సభాధ్యక్షత వహించాల్సిందిగా నారాయణ రామకృష్ణ గారిని కోరుతున్నాను.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. దయచేసి మన యొక్క కాబోయే ఎంపీ గారు మన శాయంపేటకు రాహుల్ గాంధీకి ఉన్న అవకాశాన్ని NARENDRAMODI గారు మనం తప్పకుండా రాబోయే రోజులలో మనందరికీ అనేక నిధులు ఇస్తారు. కాబట్టి మీ అందరూ దయచేసి కమలం గుర్తుకు 13వ తారీఖు మన ArooriRamesh గారిని అధిక మెజార్టీతో గెలిపించి మోడీ గారికి మన బహుమానంగా రమేష్ అన్న గారిని పంపాల్సిందిగా మీ అందరికీ శతకోటి నమస్కారాలు చేస్తున్నాను. జై భారత్ మాతా కీ.
నమస్కారం. నేను కూడా కొంచెం చిన్నగా ఉన్నా కాబట్టి అన్న పంట పక్క పంట నిలబడ్డా. పొద్దున్న నుంచి పొద్దున 10 గంటలకు చిట్యాలలో ప్రారంభమైనటువంటి యాత్ర అపూర్వమైనటువంటి స్వాగతం. ఎక్కడికి పోయినా కూడా పొద్దుగాల అందరు పనికి పోతారు కదా, చిట్యాల వస్తారో రానుకున్నాం. కానీ రమేష్ అన్న వస్తున్నాడు, బీజేపీకి ఓటేయాలి, NARENDRAMODIకి కానుకగా పంపించాలనేటువంటి ఆలోచనతోటి చాలా మంది వస్తున్నారు. మీరందరూ కూడా ఇంత పెద్ద సంఖ్యలో శాయంపేటలో హాజరైనందుకు మీ అందరికీ నమస్కారం చెప్తున్నాను. మేమేమైనా చెప్పుదాం అనుకుంటే మేము చెప్పేటంటే రాయనగరం ముందే మొత్తం చెప్పేసింది. ఎక్కడ చూసినా కూడా ఉత్తర భారతదేశం నుంచి వచ్చినటువంటి గాలి దక్షిణాన ఉన్నటువంటి తెలంగాణ మొత్తం ఎక్కడ చూసినా కూడా మోడీ తుఫాన్, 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 తుఫాన్. ఆ తుఫాను మన వరంగల్ పార్లమెంట్ లో కూడా వచ్చేసింది. ఇవాళ మొదలైంది ఈ తుఫాన్. జడి వాన ఈ వరంగల్ పార్లమెంట్ లో 40 ఏళ్ల కింద ఎప్పుడైతే మనం జగ్గారెడ్డి గారిని గెలిపించుకున్నామో అలాంటి వాతావరణం వచ్చేటువంటి అవకాశం ఉంది సోదరులారా. మీ అందరూ తెలుసు, జగ్గారెడ్డి గారు ఇక్కడ నుంచి 3 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు, ఈ వరంగల్ నుంచి పార్లమెంట్కి ఎన్నికయ్యాడు. పరకాల అసెంబ్లీ అయినప్పుడు కూడా 1967 1967లో కూడా ఎమ్మెల్యేగా గెలిచినారు. అంటే ఈ వరంగల్ జిల్లాలో, ఈ వరంగల్ పార్లమెంట్ లో భారతీయ జనతా పార్టీ చాలా సార్లు చాలా నియోజకవర్గాల్లో గెలిచింది. హనంకొండ నుండి ధర్మారావు గారు గెలిచారు.
వరదలపల్లి నుంచి వన్నెల శ్రీరామ్ గారు, డాక్టర్ రాజేశ్వరరావు గారు గెలిచారు. వరంగల్ మేయర్గా రాజేశ్వరరావు గారు గెలిచారు. పరకాల నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా జయపాల్ గెలిచారు. అంటే ఈ యొక్క వరంగల్ గడ్డ భారతీయ జనతా పార్టీకి అడ్డా. 40 సంవత్సరాల కింద జరిగినటువంటి ఒక చరిత్ర ఇప్పుడు మళ్ళీ పునరావృతం చేయాల్సిందిగా మీ అందరూ చూస్తున్నారు, చేయాల్సింది. మరి మా సోదరులందరూ ఇంటున్నారు, నన్ను పాడవడం లేదా?
అన్న రమేష్
పడాలా?
జలేందర్ రెడ్డి గారు బార్ అసోసియేషన్
నేను మరి అడిగి పాడుతున్నారా?
సురేందర్ చెప్తాడు, మీ మిసెస్ సురేందర్ చెప్తాడు.
అందరా? ఓకే.
అన్న వాళ్ళ మిస్సెస్ కూడా ఒకసారి ఇక్కడ జెడ్పీటీసీగా నిలబడ్డారు.
మరి పాడతారని మీరు ఆడాలి, చప్పట్లు కొట్టాలి, ఓకేనా?
జలేందర్ సార్ కొంచెం మాట్లాడాలి,
అంటే పాట పాడుకుంటా కొట్టాలి, ఓకేనా?
ఒక 2 నిమిషాలు ఓటేయమని చెప్పాలి.
రెడీ. కాషాయపు కండువ చుట్టి కమలం జెండా చేతిలో పట్టి, మీరు చప్పలే కొట్టండి, నేను పాడతాను. కాషాయపు కండువ చుట్టి కమలం జెండా చేతిలో పట్టి, ఓరుగల్లు పోరు గడ్డకై మన రమేష్ అన్న గిరి గీసి బరిల దుంకెరో. ఓరుగల్లు పోరు గడ్డకై మన రమేష్ అన్న గిరి గీసి బరిల దుంకెరో. అంతేనా? పేదోళ్లకు అండకుంటాడు మన రమేష్ అన్న బీజేపీకి పండుగ తెస్తాడు. సోదరులారా, ఈ ఎన్నికలు రాష్ట్రానికి సంబంధించిన స్థానికమైనటువంటి ఎన్నికలు కాదు, ఇది భారతదేశానికి సంబంధించినటువంటి ఎన్నికలు. భారతదేశానికి సంబంధించిన ఎన్నికలు మీ అందరికీ తెలుసు. పత్రికలు చూస్తారు, టీవీలు చూస్తారు, అన్ని ఎక్కడ చూసినా కూడా ఈ దేశంలో రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో NARENDRAMODI నాయకత్వంలో 400 సీట్లు బీజేపీకి ఎన్డీఏకి వస్తాయని చెప్తున్నారు. మరి 400 సీట్లలో మన వరంగల్ ఉండాలా వద్దా? వరంగల్ ఉంటేనే రమేష్ గారు మన యొక్క NARENDRAMODI గారి యొక్క ప్రతినిధిగా వెళ్ళి ఇక్కడ జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేసేటువంటి బాధ్యత తీసుకుంటారు. ఆయన సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, మీ అందరికీ తెలుసు. ఆయన స్వశక్తితో పైకి వచ్చినటువంటి వ్యక్తి. ఇక్కడ రోడ్లన్నీ ఆయనే వేయించాడు. మీకు తెలుసు కదా, నాకు వాళ్ళ పిఏ చెప్తున్నారు, సార్ ఈ రోడ్లన్నీ మేమే అప్పుడు వేయించినాము అని చెప్పి, అంటే కాంట్రాక్టర్ నేను వేయించినారు.
కాబట్టి ఆ రకంగా ప్రజాసేవలో ఉన్నటువంటి వ్యక్తి, 2 సార్లు వర్ధన్నపేట నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, వాళ్ళ యొక్క తండ్రి పేరు మీద ఒక ట్రస్ట్ పెట్టి ఊరూరా పేద ప్రజలకు సహాయం చేసినటువంటి మహోన్నతమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి మనం కనుక 40 ఏళ్ల కింద మనం గెలిచినటువంటి ఆ విజయాన్ని ఇప్పుడు కనుక తెచ్చుకున్నట్టయితే తప్పనిసరిగా మన ప్రాంతాల అభివృద్ధి అయితే అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ తప్పనిసరిగా పువ్వు గుర్తుకు ఓటు వేసి రమేష్ గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. అట్లా కాదు, అట్లా కాదు. నువ్వు కమలం గుర్తుకంటే చెయ్యెత్తుతారు. ఈ చెయ్యే మళ్ళీ 60 సంవత్సరాలుగా ఈ దేశాన్ని అన్ని రకాలుగా అన్ని రంగాల్లో నాశనం చేసింది ఈ చెయ్యి. కాబట్టి అట్లా అనొద్దు. కమలం గుర్తుకంటే ఇట్లా పువ్వు, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. భారత్ మాతా కీ జై.
మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సభాధ్యక్షులు రామకృష్ణ గారు, మన పార్లమెంట్ నియోజక అభ్యర్థి ArooriRamesh గారు, kirthireddy గారు, బ్రహ్మారావు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు మరియు ఈ కార్యక్రమానికి విశేషంగా అశేషంగా ఇచ్చేసిన వివిధ గ్రామాల నుండి వచ్చిన సోదర సోదరీమణులందరికీ, తల్లులందరికీ కూడా నమస్కారములు. ఈరోజు ArooriRamesh గారు చాలా ప్రచారం మొదలుపెట్టినప్పటి నుండి శుభసూచకంగా వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది, వర్షం కూడా చాలా పడ్డది. అంటే అందరికీ కూడా వారి యొక్క ఇంకొక మన అందరికీ శుభసూచకం. ఇప్పుడు జరిగేది మన నాగపూర్ రాజమౌళి గారు చెప్తుంటూ పార్లమెంట్ ఎన్నికలు స్థానిక ఎన్నికలు కాదు కాబట్టి మనకు ఇది ఇస్తారా అది ఇస్తారా అని ఆలోచించకుండా దేశాన్ని ఎవరైతే సుభిక్షంగా సురక్షితంగా ఉంచగలుగుతారో వారిని ఆలోచించి మనం ఓటేయాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్ లో వివిధ రకాలైన చట్టాలు తీసుకొచ్చి దేశానికి మరి భారత ప్రజలందరికీ కూడా ఉపయోగపడాలని చట్టం చేయాల్సిన అవసరం ఉంది. మీకు తెలుసు, NARENDRAMODI గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అటు పాకిస్తాన్, ఇటు చైనా, అటు అందరూ కూడా వివిధ దేశాలందరూ ఎవరెవరైతే భారతదేశం మీద సందేశంలో వాళ్ళందరూ కూడా భయపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇది దేశాన్ని జాతీయ భావాలను రక్షించడంలో జాతీయ భావాలను పెంపొందించే వారికి మనం ఓటేయవలసిందిగా మీ అందరినీ అభ్యర్థిస్తూ 1984 తర్వాత 84లో.